మేడ్చల్ జిల్లా కీసర ప్రభుత్వ పాఠశాలలో పీఈటీ ఆనంద్ అరాచకం. ఒంట్లో బాగాలేదన్నా వినకుండా ఎనిమిది మంది విద్యార్థులను చితకబాదారు పీఈటీ ఆనంద్. ఎనిమిదో తరగతి చదువుతున్న ప్రణతి, వైశాలి, కావ్య, నవ్య, చర్యన, చరణ్య, అర్చన, బ్లెస్సీ, కీర్తనలను గేమ్స్ పీరియడ్ లో ఆటలు ఆడేందుకు విద్యార్థులు రాలేదని ఏమాత్రం కనికరం లేకుండా కరెంటు వైర్తో చితకబాదాడు పీఈటీ ఆనంద్. ఇంటికి వచ్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులకు స్కూల్లో జరిగిన విషయం చెప్పడం జరిగింది. విద్యార్థుల ఒంటిపై గాయాలు చూసి షాక్ గురయ్యారు తల్లిదండ్రులు. జరిగిన విషయం తెలుసుకుని ఆడపిల్లలపై కరెంటు వైరుతో కొట్టడం పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఆమెకు చూడగో మస్తు పడ్డాయి. మరి ఇంతగానో ఆ లంచోడుకు మళ్ళా చదువులో ఏమన్నా చదువు చెప్పాలి కానీ లంచ కొడుకు.
సార్ పేరు వచ్చేసి ఆనంద్ సార్.
నా పేరు ప్రణతి, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా.
My name is Navya. నేను ఎయిత్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నా.
ఆ, ఎందుకు కొట్టింది సారు?
టీ
టీచర్తో మాట్లాడుతుంటే గేమ్స్ ఆడలేను అన్నందుకు కొట్టిండు.
ఎంతమందిని కొట్టిండు?
ఒక టెన్ మెంబర్స్
మెంబర్స్ అట్లా కొట్టిండు.
గేమ్స్ ఆడినందుకు కొట్టినా?
స్పోర్ట్స్ ఆడకుండా కొట్టిండా?
స్పోర్ట్స్ మళ్ళీ టీచర్తో మాట్లాడుతున్నందుకు కొట్టిండు.
దేని తీసుకుని కొట్టిండు?
వైర్ వైర్ తీసుకు
వైర్ తీసుకొని కొట్టినా?
మన బోర్ వైర్ ఉండదా, దాంతో.
కావ్య, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా గవర్నమెంట్ స్కూల్లో. అయితే మా పీటీ సార్ మేము ఆడ చేతన అవుతలేదని కూర్చుంటే వచ్చి కొట్టిండు. చేతన అవుతలేదని చెప్పినా కానీ కొడుతూనే ఉండు. అందుకనేసి ఎందుకు కొట్టిండా అని మా మమ్మీ వాళ్ళకి వచ్చి చెప్తే మా మమ్మీ వాళ్ళు ఇవాళ వస్తా అని అన్నారు. జ్వరం వచ్చింది నాకు, అందుకే మా మమ్మీ వాళ్ళు వస్తారు, ఇవాళ వచ్చి మాట్లాడదామని చెప్పారు. సో ఆడనని చెప్పేసి ఖాళీగా కూర్చున్నాము, అందుకనేసి వచ్చి కొట్టిండు.
ఉమ్.
అందుకనేసి ఎందుకు కొట్టిండా అని అడగడానికి మమ్మీ వాళ్ళు వస్తారు.
ఎంతమందిని కొట్టినావు?
సెవెన్ మెంబర్స్ కొట్టిండు.
అందరిని కొట్టినా?
పైప్ వైర్ తోటి కొట్టిండు, సర్వీస్ వైర్ తోటి కొట్టిండు. ఈపులోనే తగిలింది, చాలా ఆసింది ఇక్కడ.
ఉమ్.
ఇట్లా సార్ అంటుండు ఒకటే దెబ్బ అని. ధోని ధోని.
అందరం చేతి పట్టుకుని ఒక్కొక్క దెబ్బ కొట్టుకుని వచ్చాను సార్. ఎవరైతే చేతి కొట్టాను ఇప్పుడు కొట్టాను సార్. చేయబట్టిన దానిలో చేతి మీద కొట్టాను. ఎవరైతే బయటకి అయితే ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పక్క మీరు ఇట్లా తిప్పకుండా వస్తుందని చెప్పి నేను ఒక దెబ్బ కొట్టి పంపించి కరాటే క్లాస్కి పంపించాను. కరాటే నేర్చుకున్నాను సార్. కరాటే నేర్చుకున్న తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత లాస్ట్ పీరియడ్ ఉంది. లాస్ట్ పీరియడ్ మళ్ళీ నేను సెవెంత్ క్లాస్
అవును సార్, ఇప్పుడు కట్టెతో కొట్టిరా, వైర్తో కొట్టిరు సార్ మరి?
ఆడిపించుకున్నా, వాళ్ళని ఆడిపించుకున్నా సార్. ఆడిపించుకున్న తర్వాత చిన్న స్టిక్ ఉన్నా సార్, వైర్ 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 కట్టేది సార్, కట్టే కాదు, వైరే అమ్మ, వైరే అమ్మ, వైరే.
సార్, వైర్తో కొట్టిరా? మీరు వైర్ వైర్తో కొట్టలేదు సార్.
కట్టే ఉంటుంది.
వాసిపోయింది చెల్లెకైతే, ఇంత వాసిపోయింది మా బిడ్డకి, ఇంత వాసిపోయింది.
ఎవరో ఒకరు మాట్లాడారు.
పిల్లల్ని పిలిపించి వాళ్ళందరినీ కూడా పంపిస్తాం మేము.
అంత చూడు, ఆ పిల్లల్ని చూసినాక మాట్లాడు.
వాళ్ళు కూడా వస్తారు కదా, ఆ, వాళ్ళు కూడా
కొట్టానమ్మా, ఒక దెబ్బ కొట్టాను సార్.
ఇప్పుడు కరెక్టే చేసినాం. Caning is not a solution. ఇది అంటే ఇంటెన్సిటీ ఎక్కువ, దెబ్బ మీద ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటేనే కానీ వాత వస్తుంది. ఇక జరగరాని చోట జరిగితే ఇప్పుడు బట్ట లేకపోతే వాత రావచ్చు, బట్ట ఉన్నా వాత రావచ్చు. అంటే ఇంటెన్సిటీ ఎక్కువ ఉన్నప్పుడు వాత, బట్ట ఉన్నా వాత వస్తుంది. కాబట్టి కొట్టడం అనేది పొరపాటు, తప్పు లేదా పొరపాటు. కాబట్టి దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ రాసియండి నాకు, తర్వాత నేను DO గారికి పంపిస్తాను. ఓకే, అదొకటి ఉంటుంది ఖచ్చితంగా మన డిపార్ట్మెంట్ నుంచి ఉంటుంది. తర్వాత ఆడపిల్లలు నేను మగపిల్లలు అంటే కొంత కొంత వెసులుబాటు ఉంటుంది. ఈ కాలంలో మగపిల్లలు కూడా ఎవరిని కొట్టే పరిస్థితి లేదు. కాకపోతే కొంత వెసులుబాటు ఉంటుంది ఆడపిల్లలు అన్నప్పుడు.
సార్.
ఆడపిల్ల ఎట్లుంటుంది అంటే గిల్టీగా ఫీల్ అవుతారు. ఒక దెబ్బ తిన్నా అంటే నేను ఎందుకు తిన్నా అనే గిల్టీ ఫీల్నెస్ వాళ్ళ లోపల ఎక్కువ కోమలత్వం. కాబట్టి మనం అది కూడా కొంచెం సమన్వయంతో ఆలోచన చేసుకోవాలి. ఒక మాట అనే ముందు, ఒక పని చర్య చేసే ముందు ఒక క్షణం.